అందరికీ నమస్కారం అండి. నేను మీ నిరంజన్ పూలే. ప్రపంచ యోగా దినోత్సవ సందర్భంగా మన తెలంగాణ, భారతదేశం నుండి అందరూ యోగాను అలవర్చుకుంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక డాక్టర్ అవసరం లేకుండా ఉంటుంది. కాబట్టి చిన్నతనం నుంచే యోగాను అలవర్చుకుంటే మన పిల్లలందరికీ యోగా వైపు మళ్లించండి. ఇప్పుడు వచ్చే రోగాలన్నీ ఏవి రాకుండా ఉంటాయి. కాబట్టి చిన్ననాటి నుంచే యోగాను ఎప్పుడైతే మన పిల్లలకి మనం అలవాటు చేస్తామో, కాబట్టి వారికి ఎలాంటి రోగాలు రావు, చెడు వ్యసనాలకు బానిసలు కారు, వాళ్ళ మనసు వాళ్ళ కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళు నిర్ణయం చేసే వాళ్ళ నిర్ణయాత్మక శక్తి పెరుగుతుంది. కాబట్టి యువత ఒక్కసారి మీ చెడు అలవాటు మాని ఈ యోగా వైపు నీ మనసును కేంద్రీకరించి మీ సన్మార్గంలో ప్రయాణించాలని ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా మీ అందరూ ప్రతిరోజు మీ మీ గ్రామాలలో, మీ మీ స్కూళ్ళలో, మీ మీ కాలేజీలలో, మీరుండే ప్రాంతాలలో తప్పకుండా రోజు ఒక గంట యోగా చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకొని ఈ కబలిస్తున్న మహమ్మారుల నుండి రక్షించుకుంటారని కోరుతూ POLE NEWS తరఫున మరొక్కసారి ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మీ నిరంజన్ పూలే.